Hi views, ఈరోజు ఖచ్చితంగా ఫస్ట్ వీడియో Vishal మీద ఇవ్వాలని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే ఆయన మీద పెడుతున్న తమ్నేల్స్ చూస్తే నిజంగా ఇంత దిగజారే రెంట్రా బాబు అనిపించింది. నిన్న గరికపాటికి సంబంధించి ఆయన మొదటి భార్యకి సంబంధించి ఇష్యూ ఏదైతే నడుస్తుందో దాన్ని కొంతమంది యూట్యూబర్లు ఇచ్చింది ఏంటి, గరికపాటి మా మీద పరువు నష్టం దావా వేస్తారా? ఎవరి మీద వేస్తారు? ఆమె మాట్లాడినటువంటి వీడియోని మేము పెట్టాం, ఆమె గరికపాటి మొదటి భార్య కాదా? అండ్ ఆమె మాట్లాడే సమాధానం అంటే మీరు చెప్పుకోండి, వెళ్ళి ఆ కేసు వేస్తే ఆమె మీద వేసుకోండి, మా మీద వేసేది ఏంటని చెప్పేసి యూట్యూబర్లు అంటూ ఉన్నారు. అప్పుడు నాకు అనిపించింది, ఎవరు ఏది మాట్లాడితే అది పెట్టేస్తారా, దానివల్ల ఉపయోగం ఎంత, అండ్ దానివల్ల వచ్చే సమాజానికి మేలు ఉందని ఇవన్నీ చూసుకోవాలి కదా అనిపించింది. Then కనీసం అక్కడ ఆ సమర్థింపైన ఉంది, అదిగో ఆమె మాట్లాడుతుంది మేము పెట్టామని. ఇక్కడ Vishal విషయంలో డాక్టర్లు ఏమైనా చెప్పారా Vishal చావుబతుకుల్లో ఉన్నాడని? కొన్ని Khushbu చెప్పిందా? లేదు మదగజరాజా సినిమాకి సంబంధించిన టీం ఆ డైరెక్టర్ సుందర్ చెప్పాడు. ఎవరు చెప్పారు? Vishal టీం ఏమని చెప్పిందా చావుబతుల మధ్య ఉన్నాడని? ఘోరం స్వామి అసలు. మన మదగజ రాజా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో షివరింగ్ వణిగిపోతూ Vishal మాట్లాడాడు కదా, అవే ఆయన చివరి మాటలు అంటూ ఆయన చావుబతుల మధ్య ఉన్నాడంటూ ఘోరాతి ఘోరంగా అసలు తమ్నేల్స్ ఏంటి, టైటిల్స్ ఏంటి, వీడియోలు ఏంటి, రకరకాలుగా. నాకు ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ కూడా పంపున్నారు, నాకు తెలిసిన వాళ్ళు, నా ఫోన్ నెంబర్ ఉంది వాళ్ళ దగ్గర, సో వాళ్ళు నాకు పంపారు. ఏంటంటే శివకర్ అసలు ఇలాంటి తమ్నేల్స్ ఏంటండి వాళ్ళని. ఇంకా చూసి అసలు ఏమైందంటే మొత్తం క్రాస్ చెక్ డౌన్ చేశాను. బట్ Vishal లాంటి మంచి మనిషి నిజంగా నేను చూడలేదండి ఈ మధ్య కాలంలో సినీ ఇండస్ట్రీలో. అంత మంచివాడు అనిపిస్తుంది. రెండు వేల పదకొండులో వాడు వీడు అని చెప్పేసి Arya and Vishal cinema, director వచ్చేసి బాల శివపుత్రుడు డైరెక్టర్. రియాలిటీకి దగ్గరగా ఉండిద్దో ఈయన చూసి రియాలిటీ అలా ఫాలో అయితే నాకు తెలీదు. వామ్మో ఏంట్రా ఎట్టుంటాయా రూరల్ ఏరియాస్లో తమిళనాడు అనిపిస్తూ ఉండేది నాకు. ఈవెన్ సిటీ కల్చర్ తీసుకున్న ఈ బాలా సినిమాలు ఊహించలేం అట్టుంటాయి అన్నమాట. వాడు వీడు సినిమా తీస్తే తీసుకుంటే సినిమా మొత్తం మీద ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ అనమాట. ఎవరు? Vishal. మొత్తం సినిమా అంతా మెల్లకన్నే ఆడవేషం డ్యాన్స్ చేస్తాడు, అరిపిస్తాడు అసలు. ఆ సినిమాలో పాపం అనుకోకుండా ఒక ప్రమాదం జరిగింది, చెట్టు మించి పడ్డాడంట. అప్పుడు తలకు దెబ్బలాంటిది తగిలింది. సరే అప్పటికప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఓకే నార్మల్ అయింది, సినిమా షూటింగ్ చేశారు. బట్ తర్వాత పలు సందర్భాలలో ఈయనకి తలనొప్పి వస్తుంది. అండ్ మనిషి సడన్గా దాన్ని ఎలాగంటే తూలటం కానీ నించోలేకపోవటం ఇలా అనిపిస్తుంది. ఎక్కడేదో తేడా కొడుతుందని చెప్పేసి మొత్తం న్యూరాలజిస్ట్ అలా చూపిస్తే వాళ్ళు చెక్ చేసి, సార్ బ్రెయిన్ నర్వ్ సిస్టమ్ వచ్చి లిటిల్ బిట్ డ్యామేజ్ అయింది, You need to take treatment అన్నట్టు, అండ్ మధ్య మధ్య కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు వాళ్ళు చెప్తే అలా ఫాలో అవుతూ మనకు అందిన సమాచారం మేరకు ఇది తమిళనాడులో అండ్ ఎక్కువ సమయం ఉంది షూటింగ్లకు అనుకున్నప్పుడు అబ్రాడ్ వెళ్ళిపోయి, అంటే గ్యాప్ ఎక్కువ ఉంది అనుకుంటే అబ్రాడ్ వెళ్ళిపోయి అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటూ అలా లైఫ్ లీడ్ చేస్తున్నారట. ఇలా ఉన్నటువంటి మూమెంట్లోనే అర్జున్ రెడ్డి సినిమాలో మోడల్ ఆర్ హీరోయిన్ క్యారెక్టర్ ఉంటుంది ఒక ఆమె, అనీషా రెడ్డి అని, అనీషా. Then తనతో మన విశాల్కి రెండు వేల పంతొమ్మిదిలో ఎంగేజ్మెంట్ కూడా అయింది. Then engagement అయినప్పుడు కొద్ది రోజులకి పెళ్ళి అవుతుంది అనుకున్న మూమెంట్లో పెళ్లి క్యాన్సిల్ అయింది. ఎందుకు ఏంటన్నప్పుడు అప్పుడు రీజన్ తెలియదు, ఇది ఇప్పుడు తెలుస్తుంది. విశాల్కి ఈ బ్రెయిన్కి సంబంధించి నర్వ్ సిస్టమ్ ఏదైతే లిటిల్ బిట్ డ్యామేజ్ అయిందో ఆ ప్రమాదం జరిగినప్పుడు రెండు వేల పదకొండులో, అది స్టిల్ కంటిన్యూ అవుతూనే ఉంది, అది పూర్తిగా రికవర్ అవ్వలేదు, పూర్తిగా రెక్టిఫై కాలేదు. దాని ఫ్యూచర్ ఎలా ఉండుద్ది ఏంటో అన్నట్టు డాక్టర్లు లీడ్ అవుతుందో. ఇక విశాల్ ఇట్లా ఉండి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని తన జీవితం స్పాయిల్ చేయటం ఎందుకని చెప్పేసి డ్రాప్ అయ్యాడండి. వాళ్ళందరికీ కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు, అంత మంచోడని విశాల్ అని చెప్పేసి కొంతమంది ద్వారా తెలుస్తుంది. ఇక ఇప్పుడు సుందర్ సి ఈ మదగజరాజ సినిమా ప్రొడ్యూ డైరెక్టర్ ఉన్నారు కదా, ఆయన చెప్తున్నాడు, విశాలు మా ఆవిడ ఖుష్బు ఇద్దరు మంచి ఫ్రెండ్స్. Then విశాల్తో సినిమా చేద్దాం అనుకున్నప్పుడు నా మంచి స్టోరీ ఉంటే వెళ్ళండి అని అంది. Then ఒకరోజు విశాల్ అని రమ్మన్నాడు. తీరా నేను నా అసిస్టెంట్ తీసుకుని వెళ్ళేటప్పటికి విశాల్ బయటకు వెళ్తున్నట్టు కనిపించాడు. మనల్ని రమ్మని చెప్పి బయటికి ఎందుకు వెళ్తాడులే, నేను వేరే ఎవరినో చూసానేమో అనుకున్నాను. తీరా చూస్తే నిజంగా అక్కడ విశాల్ లేడు. ఇక విశాల్ దగ్గర పోకూడదని అనుకున్నాను, డిసైడ్ అయ్యాను. అది మా ఆవిడికి చెప్తే లేదు లేదు విశాల్ అలా చేయడు, చాలా మంచివాడు, ఏదో అర్జెంట్ పని ఉండి వెళ్ళి ఉంటాడు, ఫోన్ నేను ఫోన్ చేసి మాట్లాడి మా అమ్మ మా ఆవిడ అంది, వద్దొద్దని నేను ఆపాను. Then రెండు నెలల తర్వాత అనుకోండి ఒక ఫంక్షన్, నేను అతనితో ఎందుకంటే దూరంగా ఉంటూ ఉంటే తాను వచ్చి మరి సారీ సార్, ఆ రోజు మెడికల్ ఎమర్జెన్సీ ఉంది నా ఫ్రెండ్ది, ఎమర్జెన్సీకి వెళ్ళక తప్పలేదు నేను, సారీ అండి మిమ్మల్ని రమ్మని చెప్పి నేను వెళ్ళిపోయాను, వెరీ వెరీ సారీ అని చెప్పాడు. అప్పుడు నాకు అతను ఇంత మంచివాడు అనిపించింది. నాకు అన్న లాంటి వాడు కార్తీక్ అయితే తమ్ముడు లాంటి వాడు విశాల్. ఆ రోజు నేను అంత బాగుంటాను మనవాడితో. ఈ రెండు వేల పదమూడు ఈ సినిమా రిలీజ్ అవ్వాలి కదా, బట్ ఇన్ని రోజులతో రిలీజ్ అవుతుందని చెప్పేసి తన హెల్త్ బాగోపోయినా వచ్చాడండి అని అతను చెప్పాడు. అండ్ ఈ సినిమాకి సంబంధించి సిక్స్ ప్యాక్ అది ఎయిట్ ప్యాక్ అంట. ఆ ఎయిట్ ప్యాక్ కోసం కొన్ని ఎక్సర్సైజులు చేయాల్సి ఉంటుంది, కొన్ని ఇంకోటి కదా ఫుడ్ రిలేటెడ్ హ్యాబిట్స్ కూడా. అలా వేరే సినిమాలకు సంబంధించి కూడా ఇబ్బంది అవుతున్నా కానీ ఈ సినిమా కోసం వెయిట్ చేస్తూ ఉండేవాడట. అంత కమిట్మెంట్ ఉన్నటువంటి వాడు, చాలా చాలా మంచివాడు అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఈ ఖుష్బు సైతం చెప్పున్నారు, ఎంత మంచివాడంటే నేను అందరిని మీరు మీరని పిలుస్తాను, బట్ విశాల్ ఒక్కడ మాత్రం నువ్వు అంటాను నేను, అంత ఫ్రెండ్లీగా ఉంటాం మేమిద్దరం. మేమిద్దరం కలిసి ఏ సినిమాలో యాక్ట్ చేయలేదు, కానీ విశాలు చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. మేమిద్దరం కూడా ఫంక్షన్లా కలిసాం, అప్పటి నుంచి మేము ఫ్రెండ్స్గా కంటిన్యూ అవుతున్నాం, చాలా మంచివాడు అని ఆమె చెప్పుకుంటూ వచ్చింది. ఇప్పుడు విషయానికి సంబంధించి కూడా ఆమె క్లారిటీ ఇచ్చాను. పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పిచ్చి పిచ్చి అసలు ఎందుకు పెడుతున్నారు, విశాల్ డెంగ్యూ ఫీవర్తో ఇబ్బంది పడుతూ ఉన్నాడు, అది ఇక్కడ మాకు వచ్చాక తెలిసింది. ఏంటి అంటే ఇలా ఉన్నావు ఏంటి అండ్ ఈ షివరింగ్ వస్తుంది ఏంటి అంటే then పట్టుకుంటే తెలిసింది కాలిపోతుంది వాళ్ళు అండ్ ఫీవరు. ఎందుకు ఇలా వచ్చినారు ఏంటి అంటే పన్నెండు సంవత్సరాల తర్వాత రిలీజ్ అవుతుంది సినిమా, ఆయన రాకపోతే ఎట్లాగని అన్నాడు. ఈవెంట్ అయిన మరుక్షణం ఆయన తీసుకుని ఆసుపత్రిలో అడ్మిట్ చేసాం. Now he's in Chennai Apollo, treatment నడుస్తుంది. ఆల్రెడీ మన డాక్టర్లు కూడా మీకు ఇచ్చున్నారు కదా మెడికల్ అప్డేట్, హెల్త్ అప్డేట్. ఇంకా ఏం పెడతారు మీరు తమ్నైల్స్, ఇంకా ఏం పెడతారు వీడియోలు చెత్త చెత్తగా అని చెప్పేసి మా మామ చెప్పాను. ఈ వీడియోకి ఇంటెన్షన్ కూడా మీలో చాలామంది కూడా మనం చెప్పుకోవచ్చారు బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లం అండి అనేసి. You are right. మనం క్రాస్ చెక్ చేసినప్పుడు కూడా నాకు తెలిసింది ఏంటంటే రీసెంట్ టైమ్స్లో రత్నం అని ఒక సినిమా తీశారు. ఇక దాని తర్వాత ఏ సినిమా ఒప్పుకోలేదు అండ్ ఎటువంటి న్యూస్ కూడా రాలేదు సినిమా సంస్థ. ఎందుకంటే ఈయనకి మరలా తిరగబెడతాం కావచ్చు, then పూర్తిగా రికవర్ అవ్వాలనుకున్నప్పుడు ఇంకెక్కువ రెస్ట్ తీసుకోవాలి, ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేయాలనుకున్నప్పుడు దానివల్లనే మిగతా గ్యాప్ ఇచ్చారట. అయితే కింద కొంతమంది కామెంట్స్ పెట్టినప్పుడు కొంచెం అది నిజం కనుకైతే అయ్యో అన్న బాధ్యత నాకు వచ్చింది. ఏంటి ఆ నిజం? అతని యొక్క హెల్త్ చూస్తూ ఉన్నప్పుడు మరలా అతను నార్మల్ మోడ్లోకి వచ్చి సినిమాలు చేయడం అంటే అయ్యేది కాదండి. బాగా బ్రెయిన్ నర్వ్ సిస్టమ్ బాగా డ్యామేజ్ అయినట్టు కనిపిస్తుంది. అందుకే అతని ఫేస్లో కానీ అతని బాడీలో చాలా మార్పులు ఉన్నాయి. మనిషి కూడా సన్నబడ్డాడు చూడండి. బాడీ ఆ రకంగా, చేతులు ఆ రకంగా వణికిపోతున్నాయంటే ఇప్పట్లో కోలుకోవటం కష్టం. మేబీ రికవర్ అవుతాడు, కానీ ఇంతకు ముందునంత యాక్టివ్గా సినిమాలు చేయకపోవచ్చు, యాక్షన్ సీన్స్ చేయకపోవచ్చు అని వాళ్ళు పెట్టిన కామెంట్ చూసి చాలా బాధ వేసింది. ఇప్పుడు క్రాస్ చెక్ చేసిన తర్వాత ఈ బ్రెయిన్కి సంబంధించిన ఇష్యూ వల్ల ఈ రకంగా ఇబ్బంది పడడం తెలియదు, కానీ మరింత బాధేసింది. ఆల్రెడీ ఆ ఇష్యూ మీద ట్రీట్మెంట్ తీసుకుంటున్న మూమెంట్లోనే ఈ డెంగ్యూ ఫీవర్ రావడం, వైరల్ ఫీవర్. సో దానివల్ల పాపం ఇంకా కొంచెం హెల్త్ విషయంలో కొంచెం ఎక్కువ ఇబ్బందులు ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. బట్ ప్రాణాపాయం కాదు అండ్ చావుబోతుల మధ్య లేడు. పిచ్చి పిచ్చి తమ్నైల్స్ వద్దు, పిచ్చి పిచ్చి వీడియోలు వద్దు. ఓవరాల్గా వచ్చేసి ఇది పునీత్ రాజ్ కుమార్ మరణించిన తర్వాత ఆయన మంచితనం తెలిసి, ఆయన మంచి పనులు తెలిసి, ఇప్పుడు ఆయన మరి ఆయన తర్వాత ఆ బాధ్యత తీసుకున్న ఎవరు అన్నప్పుడు ఈయన మాట ఇచ్చాడండి, ఆ పిల్లల్ని నేను చదివిస్తాను. ఈవెన్ మన తెలుగు రాష్ట్రాలు కానీ తమిళనాడు కానీ భారతదేశం సంబంధించి దేశభక్తికి సంబంధించి తమ వంతు బాధ్యత అన్నప్పుడు ఫండ్స్ ఇచ్చే విషయంలో కావచ్చు, ఏదన్నా యాక్టివిటీస్ విషయంలో కావచ్చు, ఆల్వేస్ ముందుండేవాడు. Vishal అంటే మంచి వ్యక్తి గురించి పిచ్చి పిచ్చి వీడియోస్, పిచ్చి పిచ్చి తమ్నైల్స్ పెట్టకండి. He is fine, but brain related ఇష్యూస్తో ఒకటి అండ్ డెంగ్యూ ఫీవర్ తోటి ఇబ్బంది పడుతున్నాడు. బట్ అది ప్రాణాపాయం కాదు, ఇదే చివరి సినిమా అన్నట్టుగా ఏమీ కాదు. ఖచ్చితంగా రికవర్ అవుతాడు, త్వరలో మరల బెస్ట్ సినిమాలు తీస్తాడు.